చూస్తుంటే ఒక ప్రొఫైల్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. చాలాసేపు అయితే నవ్వుకున్నాను. సో వాళ్ళ సాంగ్స్కి, వాళ్ళ ప్యారడీ సాంగ్స్కి చాలా పెద్ద ఫ్యాన్ అయిపోయాను అనమాట. సో వీళ్ళని ఎలా అయినా మన స్టూడియోకి తీసుకురావాలనే ఒక దీంతో సో కాంటాక్ట్ అయ్యా, ఫైనల్లీ తీసుకొచ్చేసాను. సో వాళ్ళిద్దరితో అయితే మాట్లాడేద్దాం. Hi hi hi
hi అన్న.
hi అన్న.
Shruti, Chitti,
చి చిక్కి.
Chikki.
Kikki. So నీ నీ పేరు కొంచెం వెరైటీగా ఉంది.
<laughs> చిక్కి
నీదే చిక్కియే, ఎవరికి చిక్కాలని
రియల్ నేమ్ ఇంకా చికిత, అందరూ చిక్కి చిక్కి అని పిలుస్తారు.
చిక్కిత. అదే చిక్కి చిక్కి అంటే ఎవరికి చిక్కుతారు. సో సూపర్, ఎలా ఉన్నారు?
బాగున్నా అన్న, బాగున్నారా?
బాగున్నామన్న,
Super super super. And me songs అన్నీ చూస్తున్నాం, హ్యాపీగా నవ్వుకుంటున్నాం కాసేపు.
thank you అన్న.
సో ఫస్ట్ అయితే మనం ఇంట్రెస్ట్ స్టార్ట్ చేసే ముందే మీ ఫ్యాన్స్ అందరి కోసం ఒక సాంగ్తోనే స్టార్ట్ చేద్దాం. రైట్,
అందమైన మోగాన్ని ఇంట్లో నేనుండంగా అడ్డమైన బడకవుని వట్టినవే రండా, ఒక్కోనే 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 నేను.
ఒక్కోనే ఉండలేను, మంచాల వండలేను, మందిలా ఇజ్జతు పోతుందే రండా, నూరాయే నూరాయే ఒక్కోనే నేను.
సూపర్ సూపర్. సో చాలా బాగుంది. అండ్ అంటే అన్నీ ఇప్పటివరకు చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చే ఉంటారు, బట్ మా వ్యూవర్స్ కోసం ఏంటంటే నేను వచ్చే గెస్టుల్ని తీసుకొచ్చే గెస్ట్ని వాళ్ళ గురించి మొత్తం తెలుసుకొని వాళ్ళకి చెప్పడం నా బాధ్యత. సో దాని వేలో మనం స్టార్ట్ చేసుకుందాం.
ఓకే.
సో మీ ప్రాపర్ ఎక్కడ?
నిజామాబాద్.
నిజామాబాద్.
ఇద్దరిది ఒకే దగ్గర.
ఉమ్.
సో అక్క చెల్లెళ్ళ
ఏ లేదు లేదు,
లేదు, ఫ్రెండ్స్.
కాదా?
విలేజెస్ వేరు.
సో village.
District district Nizamabad.
District ఒకటే,
So మీ ఇద్దరు ఎలా కనెక్ట్ అయ్యారు?
Youth festival
Youth festival
అది ఎక్కడ జరిగింది?
కర్ణాటకలో, అంటే ఇక్కడ శిల్పారామంలో
కర్ణాటక. అంటే డిస్ట్రిక్ట్ లో అయ్యి స్టేట్ లో అయ్యి ఫస్ట్ వస్తే కర్ణాటక నేషనల్కి వెళ్తారు అన్నట్టు,
ఓకే,
గ్రూప్గా.
అక్కడ పరిచయం అయ్యాను.
అంటే ఫోక్ సాంగ్స్ కోసం పరిచయం అయ్యారా మీరు, అంతేనా?
ఉమ్.
అంటే అప్పటి వరకు ఈ ప్యారడీ అనేది లేదు, ఫస్ట్ ఫోక్ సింగర్స్ అవుదాం అని అనుకున్నారు.
అంతే. లేదు లేదు. ఉమ్.
సరే, నీ గురించి ఫస్ట్ మాట్లాడుకుంటే ఫస్ట్ ఫోక్ సింగర్ అవుదాం అనుకున్నారు కదా, అంటే ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా ఏంటి, ఎలా స్టార్ట్ చేద్దాం అనుకున్నావు?
ఎట్లా అంటే స్కూల్లో ఎయిత్ ఉన్నప్పటి నుంచే నా నాకు చిన్న ఉన్నప్పటి నుంచే ఇంట్రెస్ట్ పాటలు పాడడు అంటే. ఇక ఎయిత్ ఉన్నప్పటి నుంచి కొంచెం తెలుసు కదా, ఇక సార్లు ఏం చెప్తుండే అంటే పాడు జెండాకు, ఇక వాళ్ళు రాసిచ్చి వాడు జెండా పాటలే వాడుతుంటే ఎక్కువ.
జాతీయ జెండా.
అవి వాడుతూ ఉంటే వాడుతూ ఉంటే వాళ్ళు అనేది నువ్వు సింగర్ అవుతావు సింగర్ అవుతావు నీది ఇట్లా గొంతు అని సార్ కొంచెం నాకు ఇది చేసేవాడు. అయితే అట్లా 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 మా ఫ్రెండు అష్టగంగాధరన్న స్టూడియోకి తీసుకెళ్ళింది.
ఓకే,
అక్కడ ఫస్ట్ టైం అక్కడ ఒక రెండు సార్లు వెళ్ళిన అంతే, పాడలేదు. కాకపోతే స్టూడియో అంటే ఎట్లుంటుందో నాకు అంతకు ముందు తెలియదు. నా ఫ్రెండ్ ఆస్మాని అమ్మాయి తీసుకెళ్ళింది, తెలిసింది.
అప్పటి నుండి తెలిసింది.
అక్కడ ఇక కెమెరామ్యాన్ అన్నారు, శ్రావణ్ అన్న, అఖిల్ అన్న, వాళ్ళిద్దరు పరిచయం అయ్యి ఇంకా కొందరిని పరిచయం చేసిర్రు.
ఓకే,
ఆ ద్వారా ఇక అప్పుడు నేను మనీ డిమాండ్ చేయలేదు, నాకు చాయిస్ కావాలి కాబట్టి ఫ్రీగానే వాడేసిన. ఇక కొన్ని కొన్ని వాడితే ఒక టిట్ అయింది. ఆ సాంగ్ ఏంటంటే బర్రెనమ్మి బంగులో కడితే, బర్రెనమ్మి బంగులో కడితే సాంగ్ అది.
ఏదేది పాడదాం అది ఒకసారి.
ఓకే అన్న.
సరే,
బర్రె నమ్మి బంగుల గడితే తంతలు లేవని గొడితివా పోషిగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా పోషిగా నిన్ను చేసుకొని. దుడ్డె నమ్మి దుపటి గొంటె పువ్వులు లేవని కొడితివా పోషిగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా పోషిగా నిన్ను చేసుకొని. పడిగెలమ్మి పకొడి పోతే కంబగలేదని కొడితివా పోషిగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా పోషిగా నిన్ను చేసుకొని. ఈ సాంగ్ తో నాకు పేరు వచ్చింది ఇప్పుడు.
Super super. ఇది వాళ్ళే రాసి ఇచ్చారా?
నా సేకరణ సాంగే.
నువ్వు రాసుకున్నావా వాళ్ళు ఇచ్చారా?
నా సాంగే అన్న. అయితే ఆ, నా సాంగే అన్న కంప్లీట్ చేసి ఇచ్చిండు.
మీ సాంగ్ మీరే ఓన్గా? ఓ సూపర్. ఉమ్,
ఈ నైన్టీ సిక్స్ ఛానల్లో పాడినా. ఇది హిట్ అయిన సాంగ్, దీంతో నాకు పేరు వచ్చిందంటే.
ఉమ్, ఉమ్. ఓకే. అంటే సాంగ్స్ నువ్వు అంటే రాసుకోగలవా?
ఆహా, లేదు, అమ్మతోటి నాటే పోతా పొలాల్లో, ఇంటి పక్క అక్క వాళ్ళు పెద్దమ్మలు వాడతారు కదా, వీటిని గట్టిగా పట్టుకుంటుంటే ఇక నైట్కి మళ్ళీ వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎట్లుంటది ఎట్లుంటది అని ఒక డైరీలో రాసుకొని పెట్టుకుంటుంటే ఇక అట్లా నా కొన్ని నా సేకరణ సాంగ్సే వాడినా
ఉమ్, ఓకే. ఓకే. సో మట్టిలో ఆణిముత్యాలని విన్నాము, ఇప్పుడు చూస్తున్నాం. సో అంటే ఆ, మనకి ఎంత టాలెంట్ ఉన్నా కొన్ని కొన్ని టైంలో అనిపిస్తుంది అనమాట, చదువుకుంటే ఇంకా బాగున్నేమో, చదువుకుంటే ఇంకా బాగా డెవలప్ అవుతామేమో అని.
అట్లా.
అంటే మీకే అది ఎక్కడైనా అనిపించిందా?
అంటే నాకు ఈ ఫీల్డ్కి వచ్చిన నుంచి అయితే మంచిగానే ఉంది.
అబ్బా!
ముందే చదవబ్బది మాకు, సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ చదువుకున్నాం ఇంటర్ సెకండ్ ఇయర్లోనే ఈ ఫీల్డ్కు అప్పుడు ఇంట్రెస్ట్గా పోవాలా పోవాలా పోవాలని ఈడ్చిపెట్టలేను.
ఉమ్. <chuckles> ఓకే. ఉమ్. ఓకే.
అదే
సో రైట్, నువ్వు మీరు ఎలా స్టార్ట్ చేశారు ఫస్ట్?
ఆమెది నాది లైఫ్ స్టోరీ కొంచెం సేమే ఉంటది. నాది కూడా చిన్నప్పటి నుంచే స్టార్ట్.
ఆ, ఓకే.
నాన్న నేర్పిస్తుండే. స్కూల్‌లో ఏ ప్రోగ్రామ్స్ అయినా కూడా మా అక్క నేను ఇద్దరు, మా అక్క కూడా ఉంది.
ఉమ్,
ఇద్దరం కలిసి పాడుతుంటిమి అన్నట్టు. అయితే నిజామాబాద్‌లో ఆర్కెస్ట్రా ఒక గ్రూప్ ఉంటది సాయిలవోలా అని చెప్పేసి.
ఉమ్,
అన్న సింగరే.
ఓకే.
ఆ అన్న వాళ్ళు ప్రోగ్రామ్ చేయనీకి వచ్చిర్రు. అప్పుడే చెప్పిర్రు అన్నట్టు. ఇట్లా చ విలేజ్‌లో మంచి పాటలు పాడతారని చెప్తే వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి తీసుకొని వెళ్ళారు. అప్పటి నుంచి మేము బయటకు వచ్చినాం. ఈవెంట్స్ చేయడం, పెళ్లి కానీ ఏమైనా ఈవెంట్స్.
ఉమ్, ఉమ్. మీ నీదేదైనా ఫస్ట్ సాంగ్ ఏదైనా ఉందా వైరల్ అయింది?
ఆ! నేను సొంత నేను రికార్డింగ్స్ ఏం చేయలేదు. ఇప్పుడు ఈ పేరడీ సాంగ్స్ అయిన తర్వాతనే నేను స్టార్ట్ చేసిన.
ఉమ్.
అంతకుముందు రికార్డింగ్స్ ఏం చేయలేదు.
స్టార్ట్ చేసిన. ఓకే. దానికి ముందంతా
సిన్ పా పాడిన పాటలు పాడు.
ఉమ్, పాడిన పాటలు మళ్ళీ పాట.
ప్రోగ్రామ్స్ పిలిస్తే వెళ్ళడం అట్లా.
సో నీకెవరు బాగా సపోర్ట్ చేశారు స్టార్టింగ్ స్టేజ్లో?
నాన్న.
నాన్నగారు.
నాన్న.
So okay. అంటే ఏంటి నేను టాటూ లవరా నువ్వు?
ఏ లేదు.
<chuckles> ఎక్కడ చూసినా టాటూ కనిపిస్తుంది, ఇక్కడ ఇక్కడ హరహర మహాదేవ.
ఇది సింగ్ ఆ!
సో అంటే జనరల్గా ఇష్టమా లేకపోతే ఏంటి?
ఇష్టం అంతే.
ఉమ్. సో బాగున్నాయి టాటూస్ అయితే. రైట్, మీ ఇద్దరు ఆ, కలుసుకునేది అయితే award function,
హ్మ్. Youth festival.
youth festival.
Youth festival
Okay. So ఏంటంటే మీ జిల్లా నుండి కొంతమంది వచ్చారా?
గ్రూప్, ఒక గ్రూప్ మేమిద్దరం.
గ్రూప్, ఆ గ్రూప్లో తనా? ఓకే.
హ్మ్.
అది
మరి మీరేమనుకున్నారా ఇంకా అంటే కలిసి పాడదాం కలిసి చేద్దాం అని ఇంకా?
అట్లా లేదు, ఫస్ట్ గ్రూప్ అంటే కర్ణాటక పోయి చాలా రోజులు అయింది.
ఆ. ఉమ్.
తర్వాత ఇట్లనే మేము రోజు ఫోన్ అంటే ఎక్కువ చేసుకొని ఉండాల, పట్టిగా ఎప్పుడన్నా చేసుకుంటే తిన్నావా బాగున్నావా ఇంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే ఇన్స్టాల్ ఇక అందరినీ చూసినాం కదా, ఏ మనం కూడా ఒకసారి అంటే మేము ఇట్లా ఫేమస్ కోసం ఇంటర్వ్యూలు చేస్తామని ఉద్దేశంతో కాదు, ఫస్ట్ ఫేమస్ కోసం కాదు, పాడదామా మనకు కూడా ఉంది కదా టాలెంట్, ఇట్లా వాడదామే ఇట్లా అయిదామే అని మేమే జోకులు వేసుకుంటా వాడుతుంటిమి.
ఓకే
అయితే అట్లా ఫస్ట్ నాటయ్య నేను పోతారా బాటలు నువ్వు ఉంటారా సాంగ్ ని పేరడీ చేసినాం. తర్వాత ఉడుకుడుకు రొట్టెలు చేసినాం. ఉడుకుడుకు రొట్టెలు వన్ మిలియన్ పోయింది. ఆ తర్వాత ఇంటర్వ్యూలకు పిలిచారు. కానీ ఏదో ఫేమ్ కోసం అయితే వాళ్ళేమన్నా మేము.
ఏది ఫస్ట్ సాంగ్ ఏది పాడారు?
ఉడుకుడుకు
ఆ, నాటైతే
ఆ. సినిమాకు నేను పోతరా ఎనుక నేను వస్తేరా రెండగొడక కను సైగలు జయ్యురా ముండగొడక కను సైగలు జయ్యురా.
మీ వాళ్ళే ఉంటారు నీ పక్కనే ఉంటారు, రండముండా కను సైగలు చెయ్యనే, దొంగ ముండా కను సైగలు చెయ్యనే.
ఈ సాంగ్
అంటే నువ్వు మీరు మేల్ వెర్షన్ నువ్వు పాడేసావా అది?
ఈ సాంగ్ స్టార్ట్ చేసి అట్లేం ఉండదు, ఏ సాంగ్ తీసుకున్నా కూడా ఫస్ట్ ఆమె పాడాలా, సెకండ్ నేను పాడాలి, అంతే.
ఉమ్.
అంతే.
అది మేలా ఫీమేల్
అంటే ఇక్కడ ఈ- ఆ వెర్షన్ చూసుకుంటే కొంచెం మేల్ వెర్షన్ లా ఉంది.
ఒక్కోసారి నేను వాడతా మేలు, ఒక్కోసారి ఆమె వాడతా అట్లా. కానీ ఫస్ట్ వాడేది నేను, తర్వాత ఆమె.
ఓకే సో అంటే ఈ లైన్ వరకే పాడతారా లేకపోతే కొంచెం పాట ఏమైనా ఎక్స్టెండ్
అట్లా.
లేదు,
చేస్తారా?
బ్యాక్గ్రౌండ్ ఒరిజినల్ సాంగ్ వేసుకుంటాం.
వచ్చా, దాని తర్వాత వచ్చిన ఒరిజినల్ సాంగ్స్. ఓకే, దాని ఏది వన్ మిలియన్ సాంగ్ అన్నావు ఏంటది?
ఉడుకుడుకు రొట్టెలు. ఇప్పుడు ఇంతకు ముందు
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.